Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. కంటెంట్ లేకుండా పావని వీడియో చేస్తుందో చెప్పండి అసలు కదా. ఇవాళ ఏంటి వీడియో అంటే ఫార్ములా వన్ వెనీలా చాక్లెట్ కలిపి షేక్ ఎలా వేసుకోవచ్చు, Herbalife shake preparation. ఎన్నిసార్లు చూపించినా బోర్ కొట్టని కంటెంట్, జనాలకి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. నాకు షేక్ వీడియోస్ చాలా చేశాను కదా మన ఛానల్లో, బోలెడు బోలెడు అంటే బోల్డ్ ఉన్నాయి. కానీ కస్టమర్స్ ఎక్కువ అడిగేది షేక్ ఎలా కలుపుకోవాలి, ఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, ఇదే డౌట్ కదా, దీని గురించే వీడియో అనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా ఇవాళ ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఈ రెండు గ్లాసులు మీ జీవితాన్ని మార్చాలి, ఈ రెండు గ్లాసులు మీ జీవితంలోకి రావాలి, వస్తే మీ జీవితం ఎంత అంటే ఎంత బెటర్ అయిద్దో నాకు తెలుసు అండి. నా జీవితంలోకి వచ్చాక నేను ముప్పై నాలుగు కేజీలు తగ్గాను. నా దగ్గర ఉన్న కస్టమర్లు ఆల్మోస్ట్ బోల్డ్ అంటే బోల్డ్ వెయిట్ తగ్గిన వాళ్ళు ఉన్నారు. మీరు కూడా ఇంత మంచి రిజల్ట్స్ తీసుకోవాలి, ఇంత మంచి వెయిట్ లాస్ తీసుకోవాలి, మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కాల్ చేయండి. మాకు ఆశ్రమాలు ఉన్నాయి, మాకు క్లినిక్లు ఉన్నాయి, మేము పొద్దుగూకులు అటే తిరుగుతాం, మాకు అసలు అవసరం లేదనుకునే వాళ్ళు మెదకుండా ఉండండి. నేను ఎందుకంటే అనవసరమైన సోది కామెంట్స్ పెట్టే వాళ్ళకి కామెంట్ సెక్షన్ కూడా ఆపేసాను, నాకు అవసరం లేదండి. ఎవరైతే నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చి మంచిగా వెయిట్ లాస్ అయ్యి బోలెడు అంటే బోలెడు రిజల్ట్స్, మీరు ఒక్కసారి నాకు అంటే అన్ని రిజల్ట్స్ మనం సోషల్ మీడియాలో షేర్ చేయకూడదు. మీరు పర్సనల్గా అడిగినట్టయితే చాలా రిజల్ట్స్ నేను ఇస్తాను, నో ప్రాబ్లం అనమాట. చాలామంది అడుగుతున్నారు మా నాతో మాట్లాడడానికి భయం వేస్తుందంట. ఎందుకండి భయం? నేను మనిషినే, మీకు అన్ని ఆన్సర్స్ ఇస్తాను, చెప్తాను, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రొడక్ట్స్ ఇస్తాను. మీరు డౌట్స్ ఉన్నా అంటే ఓ సోది డౌట్స్ వేరే వాళ్ళ దగ్గర ఐడీలు ఉన్నాయి అలాంటి డౌట్స్ కాదు, మీకు నిజంగా ప్రొడక్ట్ కావాలి, దాని గురించి ఏమన్నా డౌట్ ఉంది అలాంటి వాళ్ళు మాత్రం కాల్ చేయండి. నిజంగా నిదానంగా నిజంగా అన్నీ చెప్తాను అనమాట. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టించడం కూడా నేర్పిస్తాను. చక్కగా మీరు పెట్టుకొని మీ ఇంటికి మీరు తెప్పించుకొని కంపెనీ నుంచి వచ్చే బ్రాండెడ్ గిఫ్ట్స్ అన్ని తీసుకుంటూ మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ అన్ని ఎంజాయ్ చేస్తూ నా అలాగే ప్రొడక్ట్ చక్కగా ఎంజాయ్ చేస్తూ వాడచ్చు, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇప్పుడు ఆంటీ లుక్ నుంచి అమ్మాయి లుక్కి రావచ్చు. ఇలా మన దగ్గర తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లాస్ట్ వీడియోలో అనుష కూడా తగ్గింది, మీకు చూపించాను. చాలా మంచిగా ఆమె రీల్ కూడా పోస్ట్ చేశాను, చూసారుగా. చాలామంది నమ్మారండి, చాలామంది నా దగ్గరికి వచ్చారు కొత్త కస్టమర్స్. ఇక్కడ ఏంటి నేను జూమ్ మీటింగ్ చూస్తున్నాను అనుకుంటున్నారా? పొద్దున్నే నేను లెగిచి అఫ్రెష్ కలుపుకొని తాగుతా. ఈ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, లెమన్ కాశ్మీర్ కవా కలుపుకొని ఎలా తాగాలి అని చెప్పేసి. మన దగ్గర బోలెడు అంటే బోలెడు కస్టమర్స్ ఉంటారండి. మరి వాళ్ళందరికీ నేను సర్వీస్ ఎలా ఇస్తాను? డైరెక్ట్గా చెప్పలేను కదా. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు, నేను ఎక్కడ ఉన్నాను, మరి డైరెక్ట్గా చెప్పలేను కదా. ఇలా జూమ్ అనే ఒక యాప్లో మేము ఇలా వాళ్ళకి అవేర్నెస్ ఇస్తామన్నమాట. చెప్తాము ఇలా ఇలా మీరు ప్రోడక్ట్ ఇది, డైట్ ప్లాన్ ఇది ఇది అనేది డైలీ క్లాస్లో మేము వాళ్ళకి నాలెడ్జ్ ఇస్తూ ఉంటాను అనమాట. మీకు పక్క నుండి మీరు అంటే వెళ్ళి చేసినా కానీ అంత నాలెడ్జ్ వచ్చిద్దో లేదో, కానీ నా కస్టమర్లకైతే బోలెడు నాలెడ్జ్ అంటే బోలెడు నాలెడ్జ్ వచ్చింది, డౌట్స్ కూడా రావు. ఏదన్నా అది డౌట్స్ వస్తే నన్ను పర్సనల్గా అడుగుతారు. డైలీ నాలుగు సెషన్స్ నడుస్తాయి. మార్నింగ్ ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, ఎనిమిది నుంచి తొమ్మిది దాకా న్యూట్రిషన్ క్లాసు, మళ్ళీ ఈవినింగ్ కూడా ఐ ఆరింటి నుంచి ఏడింటి దాకా వర్కౌట్స్, ఆరింటికి కదా ఐదింటి నుంచి ఆరింటి దాకా వర్కౌట్స్, ఎనిమిది నుంచి తొమ్మిదింటి దాకా న్యూట్రిషన్ క్లాసు. డైలీ నాలుగు సెక్షన్స్ మీకు ఫ్రీగా అందిస్తూ, జూమ్లో ఇస్తూ, ఇంత మంచి సర్వీస్ ఇస్తూ, మీ ఐడి మీకు ఇస్తూ, మీ ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి ఇన్ని బెనిఫిట్స్ ఇస్తుండే ఇంతకన్నా ఎవరు ఇస్తారు చెప్పండి? కావాలనుకున్న వాళ్ళు రండి. ఇంకా మేము షేక్ ఐటమ్ చూపించేస్తా. అసలు ఉందే వచ్చిందే షేక్ వీడియో కోసం చూడండి. ఇప్పుడు దా సోది చెప్పా కదా మీకు.
పర్లేదులేండి, నా సోదిని కూడా మీరు భరిస్తారు నాకు తెలుసులే. కానీ ఇప్పుడు షేక్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒక పావు litre water, two fifty M L వాటర్ని నేను షేకర్ కప్లో పోసుకున్నా. మీకోసమే షేకర్ కప్లో వేసి చూపిస్తున్నా. మామూలుగా అయితే మిక్సీలో వేస్తాను నేను. మీకు అందరి దగ్గర షేకర్ కప్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకని షేకర్ కప్లో చూపిస్తున్నాను అనమాట. ఏమేం కావాలి షేక్ వేసుకోవడానికి ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఆయన వీడియో తీసిన ఆయన సరిగ్గా తీయలేదులేండి, ఏమనుకోకండి. ఫార్ములా వన్ ఒకటి, ఫార్ములా వన్ చాక్లెట్ ఒకటి, వెనీలా ఒకటి, ప్రోటీన్ ఒకటి కావాలి, షేక్ మేట్ ఒకటి కావాలి. ఇలా నాలుగు కావాలి షేక్ వేసుకోవడానికి. ఫార్ములా వన్స్ అంటే మీరు ఉదయం సాయంత్రం షేక్ తాగేవాళ్ళు ఎటు కూడా రెండు ఫార్ములా వన్స్ ఆర్డర్ పెట్టుకోవాలి కాబట్టి సేమ్ ప్రొడక్ట్ అంటే ఫ్లేవర్ కాకుండా ఒకటి వెనీలా ఒకటి చాక్లెట్ ఆర్డర్ పెట్టుకోండి. ఇలా కలిపేసుకోండి, షేక్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా వేసుకోవాలి అంటే మామూలుగా ఫార్ములా వన్ మనం మూడు స్పూన్స్ వేసుకోవాలి కదండి. మీరు ఏం చేస్తారంటే ఫార్ములా వన్ స్పూన్ ఉన్నారా అంటే వెనీలా స్పూన్ ఉన్నారా చాక్లెట్ స్పూన్ ఉన్నారా అని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే వెనీలా టూ స్పూన్స్ వేసుకోండి, చాక్లెట్ వన్ స్పూన్ వేసుకోండి. మీకు ఏ ఫ్లేవర్ ఎక్కువ డామినేషన్ చేయాలనిపిస్తే ఆ ఫ్లేవర్. అంటే ఇప్పుడు చాక్లెట్ ఎక్కువ తాగాలనిపించింది అనుకోండి, చాక్లెట్ రెండు స్పూన్లు వేసుకోండి, వెనీలా ఒక్క స్పూనే వేసుకోండి. మరి వెనీలా ఫ్లేవరే హైలైట్ అవ్వాలనుకోండి, వెనీలా టూ స్పూన్స్ వేసుకోండి. ఎట్లయినా మనం ఫార్ములా వన్ త్రీ స్పూన్స్ వేసుకోవాలండి. కాంబినేషన్స్ ఇలా వేసుకోవచ్చు అనమాట. మీరు ఫార్ములా వన్స్ తొమ్మిది రకాలు ఉన్నాయి, మీరు అన్ని తొమ్మిది ఆర్డర్ పెట్టుకుని కొంచెం కొంచెం కూడా వేసుకోవచ్చు. అన్నీ మనం బడ్జెట్ బేస్ చేయలేం కాబట్టి రెండు మూడు అన్నా కొనుక్కొని ఇలా వేసుకున్నారంటే మీ వెయిట్ లాస్ జర్నీ చాలా టేస్టీగా చాలా హెల్తీగా జరుగుతూ ఉంటుంది. రో మూడు స్పూన్లు ఫార్ములా వన్ వేసారు, రెండు స్పూన్లు ఏమో వెనిలా వేసా, ఒక స్పూన్ చాక్లెట్ వేసా. తర్వాత ప్రోటీన్, మీకు తెలుసుగా ప్రోటీన్ వేయాలి కంపల్సరీ ఒక స్పూను. తర్వాత షేక్ మేట్, చాలామంది మిల్క్లో కలుపుకొని తాగాల, ఎలా కలుపుకో మిల్క్ అవసరం లేదు, ఇది మిల్క్ పౌడర్ అనమాట. హెర్బల్ లైఫ్ మిల్క్ పౌడర్ ఇది. షేక్ మేట్ అనేది మిల్క్ పౌడర్ ఇది. ఇది వాడుకోవచ్చు. ఇది వాడుకుంటే టేస్ట్ ఉంటుంది, మీకు ఫ్యాట్ తక్కువ. మిల్క్లో మీకు ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఇందులో ఫ్యాట్ తక్కువ ఉంటుంది, మీకు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు మజిల్ కూడా బిల్డ్ అయిద్ది అనమాట. ఇప్పుడు నేను ఏం వేసాను, ఫార్ములా వన్ మూడు స్పూన్లు వేసాను, ప్రోటీన్ ఒక స్పూన్ వేసాను, షేక్ మేట్ ఒక స్పూన్ వేసాను. ఇలా చక్కగా మీకు ఐదు స్పూన్స్తో మీకు షేక్ అనేది రెడీ అయిపోతుంది. పావు లీటర్ వాటర్ పోసాను, చల్లటి వాటర్, కూలింగ్ వాటర్ పోసుకోండి. షేక్ అమేజింగ్ అంటే అమేజింగ్ టేస్ట్. క్యాపచునో ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఈ షేక్ అయితే. నాకు పర్సనల్గా చాక్లెట్ వెనిలా షేక్ అమేజ్, అసలు ఎంత ఇష్టం అంటే ప్రాణం అని చెప్పాలి. నాకు ఇష్టమైన ఫ్లేవర్ చాక్లెట్ వెనిలా అంటే ఒక్కటి ఏ ఒక్కటి నచ్చదు. ఈ రెండు కలుపుకొని తాగితే మాత్రం నేను రోజు మొత్తం ఒక వారం మొత్తం షేక్స్ తాగుతూ కూర్చోమ్మా పావని అన్న కూర్చుంటా అనమాట. నాకు అంత ఇష్టం, అంత టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఇది ట్రై చేయండి. మీరు ఎప్పుడు కూడా రెండు పూటలు షేక్ తాగాలంటే రెండు ఫార్ములా వన్స్ కావాలి కదా, అప్పుడు చాక్లెట్ ఒకటి వెనీలా ఒకటి ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని ఇలా చక్కగా వాడుకోండి. చక్కగా ఎంత టేస్ట్ బాగుంటుంది, మీకు సేమ్ టైం వెయిట్ లాస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అఫ్రెష్ తాగండి, తర్వాత షేక్ తాగండి. మీకు రెండు చూపించడానికి నేను చక్కగా ఇలా వీడియో కోసం చూపిస్తున్నాను అనమాట. నా అఫ్రెష్ కూడా నేను ఒకటి కలుపుకోను, లెమన్ కాశ్మీర్ కవర్ రెండు కలిపి కలుపుకుంటాను. ఎందుకంటే అదొక స్పూన్ ఇదో స్పూన్ వేసుకుంటాను. నాకు చాలామంది మీ అఫ్రెష్ ఏంటి మేడం ఇంత కలర్గా కనిపిస్తుంది అంటున్నారు. నా అఫ్రెష్ కలర్గా కనిపించడానికి కారణం అదే అనమాట. కాంబినేషన్స్ తాగుతాను అఫ్రెష్ కూడా నేను.
షేక్ కూడా కాంబినేషన్స్ తాగుతాను. నా దగ్గర ఎన్ని ఫార్ములాస్ ఓపెన్ చేసి ఉంటాయో, ఇంట్లో ఒక రెండు మూడు, షాప్లో ఒక రెండు మూడు, హోటల్లో ఒక రెండు మూడు, ఇక్కడ మన ఆఫీస్లో రెండు మూడు, ఇలా అన్నీ నా నా దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అందుకే మనం యాంటీ ఏజింగ్గా, హెల్తీగా, హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఇంత మంచి ప్రోడక్ట్ మీకు కూడా కావాలి, మీ ఐడీలో కావాలి, మీరు తీసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి కాల్ చేశారంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు అసలు నా ఛానల్ పూర్తిగా చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్తో మీకు ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.